ఈ పొద్దు చంద్రబాబు నాయుడికి మా వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ తరఫున నమస్కారము. ఎంతో ఈ పొద్దు ఎక్కలేని పండుగ. ఈ పొద్దు సోమవారము. మా వాళ్ళు వడ్డోళ్ళంతా ఈ పొద్దు 7,000 పింఛను తీసుకొని ఎంతో సంతోషపడుతున్నారు. ఈ పొద్దు అట్లే పవన్ కళ్యాణ్ కూడా మా అసోసియేషన్ తరఫున నమస్కారము. వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ తరఫున ముందు మీటింగ్లలో మా అసోసియేషన్ వాళ్ళకి కష్టజీవులు అంటే మా వడ్డల్లే బోర్బన్లు. ఈ ఏడైనా పడి కోరిలో చనిపోవడం కూడా ఆ పొద్దు పవన్ కళ్యాణ్ 10 లక్షలు ఇస్తానని చెప్పినాడు. అదే మేము కూడా దగ్గరలో కలసాలనుకుంటున్నాము. ఈ పేరు పేరున నమస్కారము. ఈ లోకేష్ కూడా మాకు ఎంతో సంతోషమైంది. పొద్దు 7,000 పింఛను ఇచ్చిన దానికి వెంకటేశ్వర బోర్వెల్ అసోసియేషన్ అంతా పేరు పేరున నమస్కారం పవన్ లోకేష్ సార్కి. కానీ ఈ పొద్దు మాకు ఏదన్నా ఇవ్వాలనుకుంటే మా వాళ్ళు కూడా ఆశిస్తున్నారు. చేసి గెలిపించినది ప్రసాదానికి టౌన్లోనే 45 కానీ ఈ పొద్దు 45 కానీ 47 కానీ 41 కానీ గెలిపించినదంతా నా ప్రసాదని 41, 45, 46, 47 భారీ మెజార్టీలు గెలిపించినది మా వడ్డోళ్ళే. కాబట్టి మా వాళ్ళు వడ్డోళ్ళకి దయచేసి లోకేష్ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనే, పవన్ కళ్యాణ్ అయితేనేమి దృష్టిలో పెట్టుకొని మా అసోసియేషన్ వాళ్ళకే నామినేట్ పోస్ట్ వేయాలని ఈ నమస్కారం.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు అదేవిధంగా urban MLA, Anantapur urban MLA Daggubati Prasad అన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పొద్దు పింఛనీలు 1 తేదీ జూలై 1 అంటేనే ఈ పొద్దు పండుగ వాతావరణము ఎప్పుడూ లేదు. ఇంత ఈ గత 3 నెలల నుంచి హామీలు ఇచ్చినాడు. ఎవరైనా యా దేశంలో కానీ దేశ చరిత్ర యా ముఖ్యమంత్రి కూడా యా నాయకుడు కూడా ఈ విధంగా 3 నెలల కిందటుండే బకాయి అది కూడా ఇస్తామన్నారు. హామీతో 1వ తేదీ నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో పరిగెడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ చంద్రబాబు నాయుడు ఇంక ఈ చంద్రబాబు నాయుడు ఈ 20 ఏళ్ళు ఆయనే వెళ్తాడు. 20-25 ఏళ్ళకి ఏం తక్కువ ఏం లేదు, ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ పార్టీ కూడా కనుమరుగవుతుంది. సంక్షేమ పథకంలో పెట్టింది ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అయితే ఆయన అమలు ఆ నిర్ణయాలని చంద్రబాబు నాయుడు పాటిస్తున్నాడు.
నా కొంచెం వెడల్పుగా అండి నా ఫోటో ఒకటన్నా సరిగ్గా రాని.
ఆయన అనుగుణంగా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ఇంతటి వరకు సాగించడం జరిగింది.
ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా.
దయచేసి అందరికీ మా ఊళ్ళు మా కులస్తులకి చాలా మంది వడ్డేళ్ళ కులస్తులు కూడా పింఛనీలు లేవు. వాళ్ళు కూడా మేము చూసి ఈసారికి పింఛనీలు, కొంతమందికి పట్టాలు లేవు వాళ్ళకు. అదేవిధంగా నీళ్ళు వస్తుంటే ఈ సైడ్ వాళ్ళు సరిగ్గా లేదు. నీళ్ళు కూడా వర్షం పెద్ద పెద్ద వర్షాలు వస్తే ఇండ్లేకపోతున్నాయి.
అన్నా అన్నా వెంకటనారాయణ అన్న.
మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ పరిష్కారం చేస్తామని.
కోరుతున్నాము. నమస్కారం.